గతంలో వర్షాకాలంలో రాజాజీనగర్ నగర్ నయీం నగర్ పోచమ్మకుంట ఇటు మొత్తం ఇటు ఏరియా అంతా ఇళ్లలకు నీళ్లు వచ్చి పట్టణం మునిగిపోయినది మన అందరం చూసిందే దానికి కారణాలు కూడా మీ అందరికీ తెలిసిందే నాళాలు కుంటలు చెరువులు కబ్జాలు అయిపోయినాయి అనేది హనుమకొండ పట్టణంలో అందరికీ తెలిసిన విషయమే మేము గతంలో గవర్నమెంట్ రాకముందు కూడా మాట్లాడిన విషయాలు మరి ఇప్పుడు దానిలో భాగంగానే మళ్ళా వచ్చే వర్షాకాలంలో ఇది జరగకుండా ఉండటానికి మేము పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది మరి అందులో భాగంగానే ఈ నగర్ బ్రిడ్జ్ కానివ్వండి అండి బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా నాళాలలో ఎక్కడెక్కడ ఎంక్లోజ్ వాళ్ళ వాళ్ళన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ ఇవాళ అంత క్లియర్ చేసుకుంటూ రావటం జరిగింది ఇవాళ నగర్ బ్రిడ్జ్ని డిస్పిటల్ చేస్తున్నాం మూడు నెలలు పడుతుంది కన్స్ట్రక్షన్కు వచ్చే వర్షాకాలం లోపల నగర్ బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ మీటర్ హైట్ తోటి ముప్పై నాలుగు మీటర్ల తోటి సెంటర్ పాయింట్ వన్ ఇరవై ఐదు మీటర్లు వస్తుంది దాని ప్రకారము వెడల్పు ఫోర్ లైన్ బ్రిడ్జ్ తయారు చేస్తున్నాం రేపటి వర్షాకాలానికి అందించే విధంగా కాంట్రాక్టర్కు మూడు నెలల్లో అందియాలని చెప్పి మేము చెప్పడం జరిగింది పూర్తి స్థాయిలో డైలీ వర్క్ని ఇక్కడ మేము కానివ్వండి కార్పొరేటర్ గారు కానీ అందరూ కూడా దీన్ని రోజు పర్యవేక్షిస్తుంటారు ఎందుకంటే ఇది అందరి సమస్య చాలా ఇబ్బందికరమైన సమస్య ఇది కాబట్టి ఇక్కడ పట్టణ ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి షాప్ యజమానులు ఇళ్లలో ఉన్నటువంటి అందరు కూడా ఒక మూడు నెలలు సహకరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకు చెప్తున్నానంటే ఇది గతంలో మాదిరిగా కొబ్బరికాయలు కొట్టి పోలే మేము ఎక్కడ కానీ కొబ్బరికాయ కొట్టి ఆడ వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చూపించి మళ్ళీ అయిపోయినాక కూడా వచ్చి మళ్ళీ దాన్ని ప్రారంభించినటువంటి వల్ల మేము ఒకటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నది మేము కొబ్బరికాయలు కొట్టినై ప్రారంభిస్తాం అనమాట అరే మీరు కొబ్బరికాయలు కొట్టి సంవత్సరం అయితే అంటాను కదా మరి ఎందుకు చేయలే తట్టం మట్టి ఎందుకు పోయలే జవాబు చెప్పండి అయితే నా కమిషన్లకు కకృతి చేయలే లేదా చాతగాకన ఫండ్ తిననా చాతగాకన తేలే గతంలో ఎలక్షన్ల ముందు మీరు చేసిన కొబ్బరికాయలు ఎన్ని కొట్టారా నాయనా మీరు రెండు కోట్ల రూపాయలు కార్పొరేషన్ల నిధులు ఉంటే నలభై ఐదు కోట్ల కొబ్బరికాయలు కొట్టిన చరిత్ర మీది మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ గా వాటికే పనికి వస్తారు మీరు దేనికి పనికినారు మీరు మీరు కొట్టిన కొబ్బరికాయలు శంకుస్థాపనలు పోషణ వాటికెళ్ళిపోతున్న సమాధిలో పుట్టలు నేను అనుకోండా మేము మర్చిపోయినరా ప్రజలు మర్చిపోయినరా ఇక్కడ మాదట్టా లేదు కదా మేము కొబ్బరికాయ కొట్టినాం పని స్టార్ట్ చేసినాం మూడు నెలలు టార్గెట్ ఇస్తాము వాటర్ ట్యాంక్ రోడ్ చూడండి ఈ ఆదివారం కొట్టినా వచ్చే ఆదివారానికి ఆదివారం చేసిన కాంట్రాక్టర్ అది మా గొప్పతనం ఇలా మాడ వీధులు ఉన్నది భద్రకాలం మా టెంపుల్ది ఎక్కడ పోయి కొబ్బరికాయ కొట్టామని ఎందుకు చేయలే మేము కొబ్బరికాయ కొట్టినాం రీటెండర్ పెడి వాళ్ళట కొబ్బరికాయ కొట్టాం మేము తెచ్చినాం అంటారు టెండర్ ఎప్పుడైతే మేము గవర్నమెంట్ వచ్చాక టెండర్ అయింది మేము వచ్చినాక కొబ్బరికాయ కొట్టినాం మేము వచ్చినాక వర్క్ స్టార్ట్ చేసాం అది కూడా ఇంత జ్ఞానం లేదు అమ్మవారిదనే సోయి కూడా లేదా మీకు ఇప్పుడు ఉన్నది ఎక్కడ కాలేజ్ నారాయణరావు గారిది ఎన్ని ఏం లేదా వాళ్ళ మాజీ సీఎం ఇల్లు కట్టుకో స్టార్ట్ స్టార్ట్ అయింది ఇప్పటి కాలే మొన్న మేము ముగ్గురు మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు కొండ సురేఖ గారు సీతక్క గారు నేను కూర్చొని హైదరాబాద్లో ఉదయం తొమ్మిది గంటలకు రివ్యూ పెట్టుకొని కాళాజీ నారాయణరావు గారిది రెండు నెలల్లో ఉప్పై చెప్పాలని నిధులు వాటికి రిలీజ్ చేస్తానికి ఇచ్చిన మేము అది మా గొప్పతనం అది మేము ప్రారంభించడం మేము కొబ్బరికాయ కొట్టినామంటే మీ కొబ్బరికాయలు జీవితకాలం మీరు కొబ్బరికాయలు కొట్టుకుంటే బతారు తప్ప మీరు ఏది చేత కాదు ఏది చేయలేని అసమర్థత దద్దమ్మలు అనేది గతంలో చెప్పడం జరిగింది మేము చెప్తున్న అయ్యాలా మీరు నెలల చేయలేనిది నాలుగు నెలల రాజేందర్ రెడ్డి ఇక్కడ కూర్చొని గుర్తు చేసుకుండు ఒక్కొక్క నిమిషం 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 కేటాయించిండు అది మా గొప్పతనం అది మేము ప్రజలు చూస్తున్నారు కదా ఇన్ని రోజులలో ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి ఏమేమి జరగలేదు ఇన్ని ఏళ్ళల్లో చేయలేనిది ఒడ్డ పెళ్లిల స్పష్టన వాటికి మూడు కోటి రూపాయలు నిఘలుగా ఆడుతుంది ఎయిటీ పర్సెంట్ వర్క్ అయింది అది మా గొప్పతనం ఏదేదేమైనా పట్టణ ప్రజలందరూ కూడా ఇక్కడికి వర్క్ చేసే వర్కర్స్ కానివ్వండి ఆఫీసర్లు కానివ్వండి ఈ అసౌకర్యానికి సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది